హలో ఎవ్రీవన్, నేను మీ PRIYANKA NALKARI. సో ఈరోజు నేను ఒక వీడియో చేయబోతున్నాను. సో ఈ ముక్కే మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్. ముక్కే రెడ్ అయిపోయింది, బట్ స్టిల్ అయినా పర్వాలేదు. అదేంటంటే నేను ఎప్పటి నుంచో నోస్ రింగ్ పెట్టుకోవాలని చాలా ఇష్టపడుతున్నాను. సో మా ఇంట్లో కొంతమంది బాగుంటుంది, కొంతమంది సూట్ అవ్వదు, బాగోదని అంటున్నారు. సో నార్మల్గా గర్ల్స్, అదే ముఖ్యంగా నేను, నాకు చాలా ఆప్షన్స్ ఇస్తే చాలా కన్ఫ్యూజ్ అయిపోతాను అనమాట. సెలెక్ట్ చేసుకోవడానికి చాలా కష్టం. సో నేను కొన్ని ఆర్డర్ చేశాను అమెజాన్ నుంచి.
అండ్ ఇది ఇన్ని ఆర్డర్ చేశాను నేను. కనిపించింది అసలు? ఇన్ని ఆర్డర్ చేశాను నేను అమెజాన్ నుంచి. So
so ఇవన్నీ నేను పెట్టుకొని ఇప్పుడు చూపిస్తాను. సో మీ అందరూ కమెంట్స్ చేయండి, దాంట్లో ఎవరిది ఎక్కువ కమెంట్స్ ఉందో నేను అది ఫిక్స్ అయిపోతాను. Okay, ready. అయ్యో, ఈ నెయిల్స్ వల్ల పట్టుకోవడానికి కూడా రావట్లేదు. బాగుందా? Another one. Actually దీంతో పాటు ఇది కూడా ట్రై చేశాను, ఇది కూడా తీసుకున్నాను అంటే ఒక క్యారెక్టర్ కోసం. సో ఇది నాకు సూట్ అవుతుందా లేదా చెప్పండి. First time I'm trying all this things, crazy stuff. నాకు ఈ నెయిల్స్ వల్ల పెట్టుకోవడం రావట్లేదు, బట్ మీకోసం నేను జస్ట్ నార్మల్గా పెట్టాను. జస్ట్ ఒకసారి చూడండి. ఓకే, అంటే టాటూ కూడా చూపిస్తుంది, ఎందుకంటే దీనికి దీనికి బాగుంటుంది కదా. ఓకే, ఇది ఎలా ఉందో చెప్పండి. And next I'm gonna try gold one. ఇది నాకే నచ్చలేదు అనుకోండి. ప్లెయిన్లో కూడా త్వరలో రివీల్ చేస్తాను, ఎందుకు ఇవన్నీ <laughs> చెప్తున్నాను. సో ఇది ప్లెయిన్ కనిపిస్తుందా మీకు? న్యాచురల్గా ఉన్నట్టుంది. ఎలా ఉంది?
last but not least. అయ్యో.
ఓకే, కమెంట్ చేయండి ఎలా ఉందో. సో నేను మీ అందరి కమెంట్స్ గురించి వెయిట్ చేస్తూ ఉంటాను. బాయ్.